జమ్మికుంట మానేరు వాగు నుంచి తరలుతున్న అక్రమ ఇసుక రవాణాపై అధికారులు ఉక్కుపాదం మోపాలని మార్కెట్ చైర్పర్సన్ పుల్లూరి స్వప్న సదానందం అన్నారు. జమ్మికుంట మానేరు పరివాహక ప్రాంతాలైన వావిలాల, తనుగుల, గండ్రపల్లి, విలాసాగర్ గ్రామాల నుండి అక్రమంగా ఇసుక రవాణా చేయడం వల్ల రైతులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని, అక్రమ రవాణాను అడ్డుకోవాలని రైతులు తమ దృష్టికి తీసుకుని వచ్చినట్లు చైర్పర్సన్ పుల్లూరి స్వప్న తెలిపారు. జమ్మికుంట పట్టణంలో యథేచ్ఛగా ఇసుక రవాణా జరుగుతున్న పోలీసు అధికారులు, రెవెన్యూ అధికారులు పట్టించుకోవడం లేదని, దీనిపై జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు చేయడంతో పాటు జిల్లా మంత్రి పొన్నం ప్రభాకర్ దృష్టికి తీసుకుని వెళ్లి అక్రమ రవాణాకు చెక్ పెడతామని ఆయన తెలిపారు.
జమ్మికుంట మండలం మానేరు వాగు నుంచి అక్రమ ఇసుక రవాణా చేయడం జరుగుతుంది. దీని వలన రెవెన్యూ డిపార్ట్మెంటు, పోలీస్ శాఖ వారు, మైనింగ్ వారు పూర్తిగా విఫలమైనట్టు రైతులు మా దృష్టికి తీసుకురావడం జరిగింది. ఈ అక్రమ రవాణాను తక్షణం అరికట్టాలని మేము కోరడం జరుగుతుంది. రోజుల క్రితమే ఈ అక్రమ రవాణా ఇసుక వలన ఇద్దరు వ్యక్తులు కూడా దుర్మరణం చేయడం జరిగింది. దాని వలన ప్రజలందరికీ ఇబ్బంది కలుగుతుంది, రైతాంగానికి ఇబ్బంది కలుగుతుంది. కాబట్టి తక్షణమే దీనిపైన అక్రమ రవాణా పైన అధికారులు చర్యలు తీసుకోవాలి. చర్యలు తీసుకోకపోవడం చేస్తే మేము కలెక్టర్ గారికి, మంత్రి గారికి ఫిర్యాదు చేయడం జరుగుతుంది. రైతులను ఇబ్బంది పెట్టే దిశగా ఎవరు చేసినా కూడా వారి మీద మేము మంత్రి గారికి ఫిర్యాదు చేయడం జరుగుతుంది.
ఈరోజు జమ్మికుంట మానేరువాహ ప్రాంతం నుంచి అనేకమైన అక్రమ ఇసుక రవాణా జరిపించడం జరుగుతూ ఉన్నది. దీనిపై అధికారులు పూర్తి స్థాయిలో విఫలమైనట్టు రైతులు మా దృష్టికి తీసుకురావడం జరిగింది. దీన్ని వెంటనే అరికట్టి ఇసుక రవాణా జరగకుండా చూడవలసిందిగా కోరుతూ ఉన్నాం. లేని ఎడల ఈ ఇసుక రవాణాకు సహకరించే అధికారులు కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు, వారిపై మంత్రి గారి దృష్టికి కానీ కలెక్టర్ గారి దృష్టికి కానీ తీసుకువెళ్ళి ఈ ఖరీఫ్ సీజన్లో రైతులకు ఇసుక తీయడం వల్ల ఇబ్బందులు ఏర్పడతాయి కాబట్టి దీన్ని తక్షణమే అరికట్టి ఇసుకని ఎక్కడ కూడా జరగకుండా, అక్రమ రవాణా జరగకుండా చూడవలసిందిగా అధికారులకు కానీ పోలీసులకు కానీ తెలియజేస్తూ ఉన్నాము. దీనిపై వెంటనే చర్యలు తీసుకోవాలని మా మార్కెట్ పాలక వర్గం తరఫున కోరుతూ ఉన్నాం. ఇటీవల ఆ అక్రమ రవాణా ఇసుక జరపడం వలన వాళ్ళు భయభ్రాంతులతోటి నడిపే వాహనాలను అడ్డదొడ్డంగా నడుపుతూ తోవలపోటి ప్రజలను భయభ్రాంతులకు గురి చేస్తూ ఆ కెనాల్లో పడడం, యాక్సిడెంట్లు జరగడం, ఇద్దరు ముగ్గురు చనిపోవడం కూడా జరిగింది. దీనికి నిర్లక్ష్యం కేవలం ఈ అక్రమ రవాణా ఇసుకే కాబట్టి దీని మీద అధికారులు పూర్తి స్థాయిలో చర్యలు తీసుకోవాలి. ఎక్కడనైనా ఇసుక ట్రాక్టర్లు దొరికితే వారిపై కేసులు చేసి మైనింగ్ కావచ్చు, పోలీసు కావచ్చు, రెవెన్యూ కావచ్చు, తక్షణమే వీరిపై చర్యలు తీసుకొని ఇట్లాంటివి జరగకుండా చూడాలని అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం.